చాలా పెద్దగా ఉంది. ఓ ఓ, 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 అయ్యో. అయ్యో. ఓ, ఓ, ఓ.
ఇంకోటి పడ్డది ఫ్రెండ్స్, పడ్డది ఇంకోటి. Hello friends, welcome back to Srinu vlogs. ఈరోజు పెద్ద ట్విస్ట్ జరిగింది. నా ఫోన్ పోయింది, వస్తుంది రన్నింగ్లోనే కింద పడ్డది. మొన్న వీడియో తీస్తుంటే చేపలు పట్టిండు, కాలు దెబ్బ తాకింది చూడండి ఫ్రెండ్స్. ఆ అన్నకే దొరికింది ఫోను. చెమటలు పట్టినాయి, అసలు ఏం అర్థమైతే ఏం అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది జరసేపు. అరే ఫోన్ పోయింది, మళ్ళీ ముప్పై వేలు పెట్టాలి, మళ్ళీ ఫోన్ కొనాలంటే మన ఇప్పుడు ఉన్న పరిస్థితులు లేవు. కుర్రమాట చూడు ఎట్లా కొట్టింది. అదే బా ఎట్టకేలకైతే దొరికింది ఫ్రెండ్స్. అమ్మ ఇక్కడికైతే వచ్చినాం చెరువు కాడికి. అన్న నేను మహమూద్ భాయ్ అక్బర్ భాయ్ అందరూ వచ్చినాం. ఇక వీడియో అయితే తీస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా వరకు లైకులు చేస్తలేరు, వీడియోలు చూస్తారు కానీ సబ్స్క్రైబ్ అయినా చేసుకుంటలేరు. కొంచెం సబ్స్క్రైబ్ అయినా చేసుకోండి, లైకులు చేయండి, షేర్ చేయండి ప్లీజ్.
వాడు కిందికి లేకపోతే పోవచ్చా?
పోరా పోరాదన్నా వచ్చిండు అన్న, వచ్చిండు అన్న చేస్తున్నాడు. నా ఫోన్ పోయి తమా ఖరాబ్ అయ్యి నేను ఫోన్ దేవులాడుకుంటా పోతే దొరికింది పాపం. ఇచ్చిండు అన్న, ఎందుకనాలి పుణ్యాత్ముడు. జరసేపట్ల మైండ్ ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్.
నిన్న పెట్టిందా? నిన్న వేసిందా?
ఏడా
ఇది జాలం మొన్న వేసింది కదా.
మొన్న వేసినవే సేమ్.
ఏదైతే అన్న
ఫస్ట్ పడ్డది ఫ్రెండ్స్. ఇగో ఈయనే ఉన్నాయి ఇస్తున్నా.
జాలి కట్టినావా బాగానే?
చూసినా
కప్ప పైకి ఎగిరిందంటే
సంచిలోకి చక్కగా అట్లే
చూడు.
ఏడుకోదాం అవసరం నీకు ఆడనీకి రా, ఆడనీకి రాదు నీకు.
ఉంది అడ్డా.
మరి ఆడ
కంపల్లో
మళ్ళీ సంచి తీసుకో.
దానికి చూడు.
స్ప్రైట్ స్ప్రైట్ తీసుకోండి.
ఖాళీనే ఉంది. ఏం చేస్తావు?
మొత్తం అదే ఉంది. కింద నింగళ ఉంది చూసుకో. నింగళ మొత్తం నింగళాలే. ఏం పని లేదంటున్నావు?
పోయినా ముందే కూర్చుస్తావే. పొలరుకుంటా పొలరుకుంటా. నువ్వు ఇక్కడ నాకు కట్టాను చక్కగా తలిగిందా?
అవతల నుంచి వచ్చినాం ఫ్రెండ్స్.
అవతల నుంచి ఇవతలకి వచ్చినాం. ఇవతలకి వచ్చినాక ఇవతల ఒక్కటి వినం పడలేదు. ఇక మళ్ళీ అవతలకి వెళ్ళిపోతున్నాం.
నాలుగు గంటలకు పోవాలి.
మెల్లగా వస్తుంది బిడ్డ, ఎక్కడ లోపల నుంచి వస్తుంది. ఏంటి బేకార్. అబ్బో, సీను పోయి షికార్ దూరం ఉంది,
తగ్గి
దూరం ఉంది.
అరే
మంచిగా మూతి విన పడదు కదా.
గారం గారం ఇరికి పెట్టింది.
చూడండి ఫ్రెండ్స్, చాలామంది కామెంట్స్ పెడుతారు కదా, చిక్కంలు వేస్తలేరు, అందులో ఈడ్చిన చేప పడుతుర్రు. ఇక చిక్కంలు వేసుకుంటాం, దానికి ముళ్ళు ఉంటాయి.
వేసిన పాట వేస్తేనే చేప కనిపిస్తుంది.
అది
చికెన్ కామెంట్ చేస్తుంది. కొంచెం లేపు. చాలా ఉందా?
నీ కొడుకాడే ఉండు, పోయిండే స్కూల్కి.
స్కూల్ లేదుగా ఇవాళ. వస్తాన్నాడు ఆడికి, వద్దురా ఆయన తొలకరాలి ఎండ. ఇక్కడైతే వచ్చినాం ప్లేస్, మళ్ళీ మొన్న పట్టిన వచ్చినాం ఫ్రెండ్స్. కొంచెం ముందరికి సంచికాడ
ఆడు పోతుంది నాగరాజు గాడు, ఆయనకి ఇక్కడ పిలుచుకో.
వీడికి వస్తాడు ఆడు మళ్ళా.
ఇక్కడ పోతుడే ఇలా హట్ట
పోయింది.
ఇంతేనా? దీనికి దానికి బెంగ పెట్టింది.
గాలం వచ్చిపోయిందా?
మాత్రం ఇట్లా తీసుకుంటుంటే కొట్టిన.
ఉందా?
మచ్చులు మచ్చులు.
కాకపోతే పడుతున్నాయి ఎర్రలకేం పడతాయి పడవు.
ఎప్పుడు వాడు చెరువు చెరువు ఎప్పుడు ఖాళీ చేస్తుంది?
అదే
ఏ గుంతల
బయట బయట ఏమన్నా
రాపో కానీ గలలంటే ఇవి.
ఇట్లా ఉండాలి
స్టార్ట్ అయింది ఇప్పుడు.
మంచి.
మూడు పావు కిలోలు ఉంటుంది ఈజీ. तीन పావు కిలో హై.
ఎర్రలు.
పెద్ద వచ్చినట్టు కొట్టుకుంటుంది ఇది. ఆ భయ్ ఏది వద్దని గుంజుకుంటా, అన్నీ గుంజి బయటికి గుంజుతా, బయటికి వేస్తాడు. అన్నీ ఎక్కడ వేసింది
భయం అవుతుంది.
నీకనా?
నాకేం భయం అయింది ఫోన్ ఇది. ఇక పట్టే చూపేనికి వస్తలేదు ఫ్రెండ్స్.
మాది ఎర్రను మాకు ఇచ్చే భయ్. దీనిలో ఒకటి ఉందా నాకు కొరమాట.
వీడికి వచ్చినందుకు వార్నింగ్లు ఇస్తుర్రు చెరువుకు వస్తే ఈ ఊరోళ్ళు.
నేను సీఎం ఊరికి
ఉస్మే మొత్తం ముళ్ళు ఉంటాయి అనలేసిండు. వస్తుంది వచ్చింది వచ్చింది వచ్చింది.
భయ్ తీసుకో భయ్, చిన్న చిన్నవి కూడా గుంజుతా. ముందర ఉండొద్దు చేపలు. పావు గ్రాము ఉంటుంది,
<laughs>
అర్ధ కిలో తీసుకురావాలి.
పడనప్పుడు ఏదో ఒకటి దిక్కు, ఏది పడకపోతే ఏం దిక్కు అంటే అక్కమ్మ ఒకటి దిక్కు అన్నట్టు.
నీకంటే పాము వచ్చింది.
ఏది
చికెన్ గడ్డి గుంజితే పోతుంది.
ఇంకరా ఏడంగా వస్తావు రాగా. చేప పడ్డది చేప పడ్డది చేప పడ్డది చేప పడ్డది. అయ్యా
వద్దు,
నువ్వు ఉన్నానా ఒక పది నిమిషాలు అర్ధగంట ఆగు పోదాం.
సంచి పట్టుకో. దీంట్లో
ఇవి పడ్డాయి ఫ్రెండ్స్. ఇంకా పడుతున్నాడు అన్న.
అరే ఆగే
గట్టిగా పట్టన్నా, గట్టిగా పట్టేదాన్ని గట్టిగా పట్టుకో. నీ తన పని చేస్తా బీఆర్ వాళ్ళే, ఎక్కడ వాళ్ళే?
बिहार.
బీఆర్
ధర్మ.
ఇక్కడ వాళ్ళం కాకుండా అక్కడ వాళ్ళం పెట్టుకున్నావు. అది చేసుకో.
ఏం చేయాలి? చేసుకోవాలి పని. పని ఉంది కదా.
ఆడ చేప ఉన్నది ఫ్రెండ్స్, అన్న పట్టుకుంటున్నాడు. టిక్కు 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 అంటుంది అది. ఏదానమ్మ ఏ ఎగిరితంత నీ అక్క అనాలి. ఇక్కడ రెండు ఉన్నాయి, చిన్నవి పెద్దవి అన్ని కలిపి తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా
ఈ చిన్నపిల్లలు మేము ఎప్పుడు పట్టుకోలే, కానీ అన్న దగ్గర పనిచేసేటోళ్ళు ఉంటారంట, బీహార్ నుంచి వచ్చిరంట వాళ్ళు. వాళ్ళు పనిచేస్తారన్న వాళ్ళకి ఇద్దాం, వాళ్ళు తెమ్మన్నారు అంటే తీసుకుపోదాం పడడానికి పట్టేసినాం ఫ్రెండ్స్.
లేనా పైకి తగ్గేందుకు తగ్గేందుకు అది లెక్క. ఇదే తగ్గి పట్టుకో, తగ్గి పట్టుకో. ఫోటో తగ్గి పట్టుకో ఇట్లా. రైట్, నేను వేసుకున్నాను బిడ్డ.
దీనికన్నా పెద్ద.
పడ్డది ఇంకోటి. అక్కడ ఎందుకు పెడుతున్నాం అంటే వాళ్ళు ఊరోళ్ళు తిడుతారు ఫ్రెండ్స్, అందుకే అక్కడ వేస్తున్నాం. చికెన్లు వేసుకుంటే మినీ వాటి రా అన్ని వాటి అంటారు, అందుకే పడ్డది ఇంకోటి.
పోతుంది పోతుంది, కొట్టానా కొట్టాను. అది
పిల్లలు యూట్యూబ్లో వాళ్ళకు కూడా అదే.
పొరమాట కడతలేదు.
అబ్బా పడ్డది, పెద్దది
పడ్డదా? పడ్డదంట అన్నకు పడ్డది, మహమూద్ బైకి పడ్డది.
పెద్దది పడ్డది,
పెద్దదో చిన్నదో ఏదో ఒకటి ఉంది.
పెద్దది, చాలా పెద్దగా ఉంది. ఓ ఓ అయ్యో
ఏయ్ సక్సెస్ అయినవే మొత్తం మీద, మొత్తం మీద సక్సెస్ అయినవు.
ఎట్లా ఉంది?
కేజీ
తీసుకుంటున్నాయి.
జర్రైతే ఓ మహమూద్ భాయ్ చేస్తుండు.
అయ్యో
గిన్నె ఉండను కానీ ఇట్లా కొంచెం ఉంది షాప్
చల్ చల్. అరే
చేసుకొస్తాను.
తొందర.
ఇక్కడ పడ్డది ఫ్రెండ్స్. ఫైనల్ టచ్ అయ్యింది. అది తీసే
తీసి సంచులు వేసి చేతులు కడుక్కుంటా. కడుక్కో అంటున్నా.
ఒక వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. ప్యాక్ చేసుకున్నాం, అన్నీ ప్యాక్ చేసినాం.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. పడ్డాయి ఇంతకుముందే. లైక్ లైక్.
ఇవి అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఇంటికి వచ్చినాక ఇక ఇట్లా కింద పోసి చూపిస్తున్నాం. ఆ బీఆర్ వాళ్ళకి వాళ్ళకు చిన్న చిన్న వాళ్ళకి ఇచ్చేసినాం. కొన్ని మేము పెట్టుకున్నాం. అంటే చిన్న అంటే మీడియం ఉన్నాయి. వాళ్ళకి ఇన్ని ఇచ్చినాం, మేము ఇన్ని తీసుకున్నాం. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోలు చూసేటోళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.